అయోధ్య అక్షింతలు కామారెడ్డి నగరానికి వచ్చిన సందర్భంగా తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ శోభయాత్ర నిర్వహించారు. కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి జ్యోతి వెలిగించి యాత్రను ప్రారంభించారు. పట్టణంలోని ధర్మశాల నుండి రైల్వే స్టేషన్, కోడూరు హనుమాన్ మందిర్, కొత్త బస్టాండ్, శ్రీ సరస్వతి విద్యా మందిర్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తీర్థక్షేత్ర సంపర్క్ అభియాన్ సంయోజన్ గణపురం రాజేశ్వరరెడ్డి హాజరయ్యారు. దశాబ్దాల అయోధ్యల రామాలయ కళ ఎట్టకేలకు సాకారమవుతుందని వారు చెప్పారు.
అంత గొప్ప మహాపురుషుడు ఆధారంగా ఉన్నాడు కాబట్టి హిందూ సమాజం, హిందూ ధర్మం, హిందూ సమాజం రక్షించబడుతుంది. అలాంటి మహాపురుషుల మందిర నిర్మాణము హిందువుల యొక్క స్వాభిమానానికి సంకేతము. కాబట్టి అందుకే అయోధ్యలోనే రామ మందిర నిర్మాణము, మందిర్ వహీ బనాయింగే రామ్లలా హమ్ ఆయేంగే, మందిర్ వహీ బనాయేంగే అని ఎన్ని ఎన్ని త్యాగాలు అయినప్పటికీ కూడా అక్కడే మందిర నిర్మాణం జరగాలన్న ఆకాంక్ష స్వామీజీల యొక్క పిలుపు మేరకు మనం ఇప్పుడు జనవరి 22వ తారీఖు అయోధ్యలోనే హిందువులని గర్వించి హిందూగా జీవించని చెప్పేసి హిందువుల యొక్క స్వాభిమానంతో స్వామీజీల పిలుపు మేరకుని తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రామ మందిర నిర్మాణం.